హాయ్ అండి, welcome back to our channel Anshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతుంది అని అనుకుంటున్నారు. అవునండి, కువైట్లో షరక్ అనే ఊరైతే వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము అంటే ఫిష్ మార్కెట్కి అయితే వెళ్తున్నాము. అక్కడ ఎన్ని రకాల చేపలు, రొయ్యలు, పీతలు ఉన్నాయో చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇంకా ఫిష్ మార్కెట్కి వెళ్ళే ముందు, అంతకన్నా ముందైతే మీకు ఫిష్లు పట్టడానికి వెళ్ళే చిన్న షిప్పులు, పెద్ద షిప్పులు, అలాగే సముద్రం అయితే చూపిస్తాను పదండి. ఇంకా ఈ ఫిష్లు పట్టడానికి వెళ్ళే వాళ్ళు ఎలాగా ఉన్నారు, అలాగే ఇక్కడ ఉన్న షిప్పులు అవన్నీ చూపిస్తాను. వీడియో స్కిప్ చేయొద్దు. మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాము. చూసారా ఎంత బాగుందో వ్యూ, చాలా బాగుంది. ఇంకెక్కడైతే చిన్న షిప్పులు, పెద్ద షిప్పులు, చాలా షిప్పులు అయితే ఉన్నాయి. ఇంకా ఇదైతే చిన్న షిప్ అనమాట. వన్ డేలో అయితే వెళ్ళి తిరిగి వచ్చేస్తారంట. చూసారా, ఇంకా షిప్పులు అయితే చేపలు పట్టడానికి ట్రేలు, ఇంకా అనేకమైన వస్తువులు అయితే ఉన్నాయి. ఇంకా పెద్ద షిప్పులు ఉన్నాయి, చూపిస్తాను పదండి. నేను మా ఆయన అయితే భయపడుతూ వెళ్తున్నా, ఎందుకు అంటే లోపలికి ఎలా చేస్తారా లేదా అనేసి. కానీ వాళ్ళే పిలిచి వీడియో తీసుకోండి ఏం కాదు అనేసారు. ఇంకా అందుకనేసి పెద్ద పెద్ద షిప్పుల దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. చూసారా, నా ముఖంలో హ్యాపీ కనపడుతుంది. ఎందుకు అంటే వాళ్ళు వీడియో తీసుకోమన్నారు కదా అనేసి నాకైతే ఒక రకమైన ఆనందం అనిపించింది. ఇంకా వాళ్ళు వీడియోనే కాదు షిప్ కూడా ఎక్కమన్నారు, ఎక్కి వీడియో తీసుకోండి అనేసి అన్నారు. ఇంకా మా ఆయన కూడా ఎక్కువ అనేసి అంటే నాకైతే భయం అనిపించి నేనైతే షిప్ ఎక్కలేదు. ఇంకా అక్కడ ఉన్న షిప్లు అయితే వీడియో తీసుకున్నాను. మీకు ఒక షిప్ చూపిస్తాను చూడండి. అందులో అయితే కువైట్ వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళైతే ఇదే షిప్లో చేపలు పట్టడానికి ఇంకా వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. కువైటీ వాళ్ళే కాదు, అదర్ కంట్రీస్ వాళ్ళు కూడా ఉన్నారు. నేనైతే వీడియో తీస్తుంటే కొంతమంది అయితే నుంచున్నారు, కొంతమంది అయితే దాక్కున్నారు. ఇంకా అక్కడి నుంచి ఫిష్ మార్కెట్కి అయితే వచ్చేసాము. ఫిష్ మార్కెట్ ఎక్కడుంది అనుకుంటున్నారా? ఈ చేపలు పట్టడానికి వెళ్ళే సముద్రం పక్కనే ఫిష్ మార్కెట్ అయితే ఉంది. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఎంట్రన్స్ అనేది చాలా డోర్సే ఉంటాయి ఇంకా ఈ లోపలికి వెళ్ళడానికి. మేమైతే ఈవినింగ్ టైంలో వచ్చాం కాబట్టి జనాలు అంతగా లేరు. చూసారు, ఇవైతే చైనా గురకలు అంటారు కదా, అవి మన ఇండియా చేపలు. ఇవి అయితే కట్టి చేపలు. ఇక్కడైతే అనేక రకమైన చేపలు ఇంకా ఏంటేంటో అయితే ఉన్నాయి. వాటి పేర్లు అయితే నాకైతే తెలీదు. మార్నింగ్ టైంలో అయితే అసలు జనాలు ఎలా ఉంటారో. ఇదైతే తుళ్ళు, మన ఇండియాలో ఎక్కువగా తినే చేప. ఇవేంటో తెలీదు. మా ఆయన అడిగితే అడిగితే మా ఆయనకు కూడా తెలీదు అనేసి అన్నారు. ఈ చేప అయితే చాలా పెద్ద చేప, మీకు ఫోన్లో చిన్నగా కనిపిస్తుంది. దీని పేరేంటో కూడా నాకైతే తెలియదు. ఇంకా మీకు ఫ్రెష్ చైనా గొరకలు చూపిస్తాను పదండి. అప్పుడే వచ్చాయి అనమాట, మెదులుతూ ఉన్నాయి. ఇవేనండి ఫ్రెష్ చైనా గొరకలు. ఇదైతే గడ్డి చేప, మన ఇండియాలో మనమైతే ఎక్కువగా తింటాం కదా. ఇవైతే ఇండియా నుంచి రావు, ఇక్కడే పడతారనమాట.
ఆక్టోపస్ కూడా ఉన్నాయి ఇక్కడైతే. ఇదేంటో రొయ్య వెరైటీగా ఉన్నాయి. చేపలు కూడా చాలా వెరైటీసే ఉంది. ఈ చేప ఏంటో తెలుసా మీకు? బంగారు తీగ. మన ఇండియాలో ఎక్కువగా మనం ఇష్టపడే చేప. ఇవైతే గడ్డి చేపలు. ఇంక ఇవైతే కువైట్ వాళ్ళు ఎక్కువగా రైస్లో ఫ్రై చేసుకుని తినే చేపలు అనమాట. ఇంకా రొయ్యలు అయితే చాలా టైప్సే ఉన్నాయి ఇక్కడ. ఇవైతే తెల్ల రొయ్యలు, ఇంక ఇవైతే ఎర్ర రొయ్యలు, ఇంకా పీతలు, చాలా వెరైటీసే ఉన్నాయి. మీకు పీతల్లో రెండు రకాలు చూపిస్తాను పదండి. ఇంకా చూసారా ఎన్ని చేపలు ఉన్నాయో. మార్నింగ్ టైంలో అయితే అసలు ఈ ఫిష్ మార్కెట్ అనేది అస్సలు ఖాళీ ఉండదు. ఇంక ఈ రొయ్య అయితే నారి చెయ్యి అంత రొయ్య అనమాట, అంత ఉంది దీని సైజు. ఇంకా ఫోన్లో మీకు చిన్నగా కనిపిస్తుంది. అప్పుడే వచ్చిన ఫ్రెష్ రొయ్యలు దొరుకుతాయి, ఫ్రెష్ చేపలు దొరుకుతాయి, ఇంకా ఐస్లో కూడా దొరుకుతాయి. ఇంకా కువైటీ వాళ్ళే కాదు, మన ఇండియన్స్ వాళ్ళు కూడా చేపలు కొనుక్కోవాలన్నా తినాలన్నా ఇక్కడికి వచ్చి అయితే కొనుక్కుని వెళ్తారు. లాస్ట్కి చూసారా చేపలు జన కూడా అమ్ముతున్నారు. చూసారా ఇవేనండి పీతలు. వాటి డెక్కల కలర్ చూడండి భలే ఉన్నాయి. ఇవైతే కొంచెం నార్మల్గా ఉన్నాయి, అవైతే స్కై బ్లూ కలర్లో ఉన్నాయి. ఇక్కడ చూసారా రొయ్యలు అయితే అప్పుడే ఫ్రెష్గా వచ్చాయి. ఇంకా ఒక అన్న అయితే వీటిని అయితే ట్రేలో వేస్తున్నారు. ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అంత ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఐస్లో దొరుకుతాయి, ఫ్రెష్ దొరుకుతాయి. ఇంకా మా ఆయన అయితే ఈ రొయ్య అయితే పట్టుకున్నారు. ఇదైతే మెదులుతుంది అనమాట, అంటే ఇది కూడా ఫ్రెష్ ఇదే. ఇంక ఇక్కడ చేప చూడండి మంచి కలర్ఫుల్గా పింకిష్ కలర్లో ఉంది, చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా అయితే మేము కూడా ఒక చేప తీసుకున్నాము. ఏం చేప తీసుకున్నాము చూపిస్తాను చూడండి. బంగారు తీగ అయితే తీసుకున్నాము. ఇంకా అన్నది అయితే క్లీన్ చేపిస్తున్నాము. ఒక్క చేప అయితే టూ కిలో అయితే వచ్చింది. ఇంకా చేప అయితే క్లీన్ చేపించుకుని వాటిని అయితే మంచిగా ముక్కల కింద కట్ చేపించుకుని మేమైతే బయటికి వచ్చేస్తాము. చూసారా ఇంకా బయటకు వచ్చేసరికి వ్యూ ఎంత బాగుందో, నైట్ టైం కదా, ఇంకా లైటింగ్స్తో చాలా బాగా అనిపించింది. నా వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. Thank you for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ పెడతాను.